చేస్తా ఉన్నా చెప్పండి? నేను కూడా చదువుకున్నా, ఎంకామ్ బీఈడీ చదువుకున్నా. మరి నేను కూడా సైలెంట్గా నా పని నేను చేసుకుంటూ వెళ్తే అయిపోద్ది కదా చెప్పండి. నేను కూడా ఒక జాబు ఏదో ఒకటి ఆ దారి పక్కదారి చూసుకుంటే నా పొట్ట కూడా గడుస్తుంది. కానీ చాలాసార్లు ఉన్నా లేకున్నా, తిన్నా తినకపోయినా దేవుని బిడ్డలారా, ఎందుకు ఒక వ్యక్తి మారాలే, ఒక వ్యక్తి దేవుని కోసం నిలబడాలే అని చెప్పి ఎందుకు ఈ ప్రయాస, మాకెందుకు ఈ ప్రయాస అని అంటే దేవుని బిడ్డలారా, ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ఆ ఆత్మను దేవుని సన్నిధిలో తీసుకుని వెళ్ళాలని తపన. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. మంచిగా ఏదైనా ఒక జాబ్ చేసుకొని సాఫీగా మా కుటుంబాన్ని తీసుకొని వెళ్ళొచ్చు దేవుని బిడ్డలారా. కట్టుకోవడానికి చాలాసార్లు మంచి బట్టలు ఉండకపోవచ్చు మాకు, తిందామంటే ఒక మంచి భోజనం మాకు ఉండకపోవచ్చు దేవుని బిడ్డలారా. అయితే కొన్నిసార్లు చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. అయినా ఆ ఇబ్బందులో నుండి కూడా ఎందుకు నడవాలని ఒకసారి దేవుని వైపు చూసి ఆలోచన చేస్తే ఒకటే ఒక శేషం ఏమొచ్చిందంటే దేవుని కోసం ఏదో చేయాలనే ఆశ, హృదయంలో ఏదో ఒక తపన, ఏదో ఒక ఆరాటం లోపల మెదులుతా ఉంటుంది దేవుని బిడ్డలారా.